Hi viewers, Arunachal cinema చూసారా? అందులో ఊరిలో రేంజ్, బట్ తన మరదలను పెళ్ళుకున్న సమయానికి ఎవడరా నువ్వు అంటూ వాళ్ళ ముసలాబు వచ్చింది, తా జేజ నువ్వు దొరికేవరా అని చెప్పేసి చెప్తే, ఆనవాళ్ళు చెప్తే అవి వెతుకుని సిటీకి వస్తాడు. అక్కడ అనుకోకుండా ఆ రుద్రాక్ష అలా వచ్చేసి చివరికి మొత్తానికి ఎవరైతే ఈ అరుణాచలం కనుగొనే బాధ్యత అన్నట్టు వాళ్ళకి అప్పచెప్తాడో ఈ నాన్నగారు, అతని ఇతను చూసి నువ్వు రా నాతో పాటు అని చెప్పేసి ఒక రూమ్లో తీసుకెళ్ళి ఒక క్యాసెట్ పెడతాడు. అందులో పెద్ద రజనీకాంత్ వస్తాడు. ఈ సీన్ ఆ సీన్ అయితే భలే ఉండేది, నాకు భలే నచ్చింది. నువ్వు నా రక్తం, నువ్వు తప్పు చేయు అంటూ అతను కండిషన్ పెడతాడు. ముప్పై కోట్లు డబ్బు ఇస్తాను నీకు, ముప్పై రోజుల ఖర్చు పెట్టు, ఆ తర్వాత నీకు మూడు వేల కోట్లు వస్తాయి. ఈ ముప్పై కోట్లలో నీకంటూ ఏది మిగలకూడదు, దీంతో వర్త్ అన్నట్టుగా చెప్పుకుంటూ వస్తాడు. మరలా ముప్పై కోట్లు ఖర్చు పెడితే మూడు వేల కోట్లు వస్తుంది, నిజం కూడా ఎవరికి చెప్పకూడదు అంటాడు. ఇది చెప్తూ ఒక మాట అంటాడు, అంటే తన గతంలో ఏం జరిగింది చెప్తాడు. నీ చిన్నప్పుడు మా నాన్న తెలియకుండా చుట్టకాల్చా, then నీకు చుట్ట అంటే ఇష్టమా అన్నాడు. అవును నాన్న అన్న. ఓ రూమ్లో మొత్తం చుట్టలు అన్నీ నన్ను తీసుకెళ్ళాడు, రూమ్ డోర్స్ మొత్తం లాక్ చేశాడు. రేపు ఉదయానికి ఈ చుట్టలన్నీ నువ్వు కాల్చాలని చెప్పేసి అన్నాడు. కాల్చాను కాల్చాను కాల్చాను, నా వల్ల కాల ఆ స్మెల్ అది ఇది విరక్తి కలిగింది నాకు. ఇక అప్పటి నుంచి వాడు దాని జోలికి పోలే. అలా ఈ ముప్పై కోట్ల రూపాయలు నువ్వు ముప్పై రోజులు ఖర్చు పెడితే, అది నైన్టీన్ నైన్టీ సెవెన్లో మూవీ. అప్పట్లో ముప్పై కోట్లు అంటే నో డౌట్, ఇప్పుడు వచ్చేసి మూడు వందల కోట్లు కానీ మూడు వేల కోట్లతో సమానం, నో డౌట్. సో ఖర్చు పెడితే ఈ మూడు వేల కోట్లు నీకు అవుతాయి, నీకే వస్తాయన్నట్టు చెప్తాడు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఇదే ఫార్మాట్లో chandrababu naidu ముందు ఒక ఛాలెంజ్ లాంటిది ఉంది. ఇంకా ఎనిమిది నెలల్లో ఉంది. ఇది July, August, September, October, November, December, January, February, March, ఎనిమిది నెలలు. Financial year two thousand twenty four twenty five complete ఎనిమిది నెలలు. ఈ ఎనిమిది నెలల్లో ఈయన పదిహేను వేల కోట్ల రూపాయలని amaravati ఖర్చు పెట్టాలి. మీరు విన్నది కరెక్టే. నిన్న బడ్జెట్లో amaravati పదిహేను వేల కోట్లు మేము కేటాయిస్తామన్నారు. సరే, ప్రభుత్వ బ్యాంక్ నుంచి ఇప్పిస్తున్నామన్నారు, బట్ అది వచ్చేసి కేంద్రమే షూరిటీ ఉంటుంది, సో కేంద్రందే బాధ్యత అని చెప్పేసి పురంధేశ్వరి చెప్తున్నారు. సరే, amaravati కి ఇచ్చారని అనుకో, ఎందుకంటే అందరూ కూడా amaravati కి ఇచ్చారు, amaravati కి ఇచ్చారు, ఏపీకి ఇచ్చారు, ఏపీకి అందరూ అంటూ ఉన్నారు అన్ని రాష్ట్రాల వాళ్ళు. అంటే దాని అర్థం ఏంటంటే కేంద్రందే అన్నట్టు అనుకోవచ్చు మనం. Okay, cool. ఇప్పుడు ఆ పదిహేను వేల కోట్ల రూపాయలని ఈ chandrababu naidu గారు ఈ ఎనిమిది నెలలు ఖర్చు పెట్టాలి. మోర్లీ amaravati మీద ఖర్చు పెట్టాలి. మరలా ఈ amaravati లో ఎగ్జిస్టింగ్ నిర్మాణాలను కంటిన్యూ చేస్తూ కొత్తగా డ్రైనేజ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, టెక్నాలజీ సంబంధించిన వాడటం కావచ్చు, రోడ్లు కావచ్చు, కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావచ్చు, ఉన్నట్టు కంప్లీట్ చేయడం కావచ్చు, ఇంక ఏవైతే అవి ఈ పదిహేను వేల కోట్ల రూపాయల తాలూకు వర్త్ పనులకు చూపించాలి అక్కడ. అప్పుడు ఏమైంది, నెక్స్ట్ బడ్జెట్లో కూడా అలొకేట్ చేస్తారు. ఎందుకు క్లియర్గా చెప్పారు, ఈ పదిహేను వేల కోట్లు amaravati కి ఇస్తున్నాం, తర్వాత ఫర్దర్గా అవసరమైతే మేము చేస్తాం, ఇస్తాం. ఎందుకు amaravati నిర్మాణ బాధ్యత కేంద్రానికి అన్నట్టుగా చెప్పినారు. ఏమని, రాజధానికి ఒక రాష్ట్రానికి రాజధాని లేకుండా ఉంది ఇన్నాళ్ళు, విభజన చేసిన కేంద్రం. విభజన చేస్తున్నప్పుడు ఎక్కడైనా రాజధాని అన్నది కొత్తగా ఏర్పడే రాష్ట్రంలో కట్టుకోవాలి. బట్ కొత్తగా ఏర్పడిన తెలంగాణ, బట్ రాజధాని హైదరాబాద్ ఉంది, బట్ ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదు. సో కేంద్రం బాధ్యత అన్నట్టు వాళ్ళు చెప్తూ మేము బాధ్యతగా ఉంటాం, మేము సాయం చేస్తాం అంటున్నారు. సో ఇప్పుడు ఈ పదిహేను వేల కోట్ల రూపాయలకి ఎనిమిది నెలల్లో ఈయన కనుక మొత్తం ప్రాపర్ వేల ఖర్చులను చూపించి అక్కడ ఏమేమి చేస్తారో మొత్తం చూపించగలిగితే సూపర్. అసలు పదిహేను వేల కోట్ల రూపాయల వర్తు ఈ తొమ్మిది నెలల్లో amaravati పనులు అవుతాయా? బెస్ట్ వేలో ఫ్రూట్ఫుల్ రిజల్ట్ కనిపిస్తుందా? కింద కామెంట్ తెలియజేయండి. అదే కనుక జరిగితే చంద్రబాబు సూపర్ సక్సెస్ అయినట్టే. ఆ నెక్స్ట్ మరలా నెక్స్ట్ వచ్చే బడ్జెట్లో మరలా కేంద్రం నుంచి నిధులు వస్తాయి. ఇక ఈలోపు ఆల్రెడీ మొన్న క్లియర్గా చెప్పినారు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు కల్లా మంత్రి నారాయణ కూడా చెప్పున్నాడు, ఏపీ మంత్రి, రెండు వేల ఇరవై ఆరు కల్లా amaravati ఒక రూపు కనిపించింది. అరే amaravati సిటీ రా, amaravati సిటీ రా అనే ఫీలింగ్ మీకు వచ్చింది, అలా అన్నీ ఉంటాయి ఇక్కడ అని చెప్పేసి అన్నాడు. సో అలా చేయాలంటే two thousand twenty five March నాటికి ఈ డబ్బులను ఖర్చు పెట్టి అది కూడా పక్కా లెక్కలతో అండ్ ఎదురు కనిపిస్తూ ఉండాలి. అరే నిజమే బాగా చేశారా, డబ్బులు బాగానే ఖర్చు పెట్టారా అన్న వేలో ఉండాలి. సో chandrababu naidu పాస్ అవుతారా లేదా, సక్సెస్ అవుతారా లేదా కింద కామెంట్లో తెలియచేయండి.